మన జీవితంలో మనం చాలాసార్లు నవ్వుతూ ఉంటాం, కానీ ప్రతి నవ్వుకు ఒక్కొక్క రకమైన అర్థం ఉంటుంది. కొంతమంది కొన్నిసార్లు నవ్వినప్పుడు వీరు ఎందుకు ఇలా నవ్వారు అనేది మనం అర్థం చేసుకోలేకపోతాం. అయితే ఈరోజు నాలుగు రకాల నవ్వుల గురించి నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. మొదటిగా కీర్తనల గ్రంథం రెండవ కీర్తన నాలుగవ వచనంలో ఇలా రాయబడింది: ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. నవ్వుల్లో సాధారణంగా ఉండేటువంటి ఒక నవ్వు, ముఖ్యంగా దుష్టులైన మనుషులు, చెడ్డ మనుషుల నుండి కలిగేటువంటి నవ్వు. ఎక్కువ సందర్భాల్లో వాళ్ళల్లో మనం చూసేటువంటి నవ్వు ఈ విధమైన నవ్వు. కొంతమంది కొన్ని సందర్భాల్లో మంచి వాళ్ళు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తారు, కానీ ఇది పక్కన పెడితే ఎక్కువసార్లు చెడ్డవారు ఈ విధంగా నవ్వేటువంటి వారుగా ఉంటారు. దానికి ఒక పేరు మనం ఏం పెట్టొచ్చు అంటే అపహాస్యపు నవ్వు. ఈ నవ్వు ఎందుకంటే ఎగతాళి చేయటానికి నవ్వుతారన్నమాట. ఎదుటి వ్యక్తిని ఎగతాళి చేస్తూ నవ్వేటువంటి విధానం ఈ విధానం. అయితే ఇక్కడ దేవుణ్ణి ఉద్దేశించి ఈ మాటలు చెప్పబడ్డాయి. దానికంటే ముందుగా మనం ఆలోచన చేస్తే మనుషులంగా మనం చాలాసార్లు చాలామందిని ఎగతాళి చేస్తూ ఉంటాం. ఎగతాళి చేస్తూ వారిని చూసి నవ్వుతాం. ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి ఎగతాళి చేయాలనుకున్నప్పుడు రకరకాలైన కారణాలను బట్టి ఆ వ్యక్తిని ఎగతాళి చేయొచ్చు. ఆ వ్యక్తిని ఎగతాళి చేసే క్రమంలో జుట్టును బట్టో, వస్త్రధారణను బట్టో, మాట తీరును బట్టో, ప్రవర్తనను బట్టో, ఎత్తును బట్టో, లావును బట్టో, రూపాన్ని బట్టో, రంగును బట్టో, భాషను బట్టో, ప్రాంతాన్ని బట్టో, కులాన్ని బట్టో, మతాన్ని బట్టో ఏదో ఒక రకంగా ఆ వ్యక్తిని ఎగతాళి చేయటానికి అవకాశం ఉంది. నేడు మనం ఉన్న సమాజంలో నవ్వుకోవటానికి మనకి ఇదొక ఒక గొప్ప జోనర్గా భావిస్తూ ఉన్నారు. ట్రోలింగ్స్ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు వినపడుతున్న కొత్త పేరు రోస్టింగ్ అట. ఒక వ్యక్తిని సెంటర్ చేసి ఆ వ్యక్తి గురించి నానా రకాలుగా మాట్లాడుతూ నవ్వుకోవటం, ఇదంతా కూడా ఒక వ్యక్తిని ఎగతాళి చేస్తూ కలిగి ఉండేటువంటి నవ్వు. ఎవరైనా ఒకరు ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిని చూస్తూ ఆ పని చేసే వాళ్ళు ఆ పని చేయకూడదని ఆ పనిని చెడగొట్టడానికి వాళ్ళని చూసి వాళ్ళ మీద జోకులేసి నవ్వుతూ ఉంటారు. ఎగతాళి చేయటానికి నవ్వేటువంటి నవ్వు ఆ నవ్వు. సో చెడు ఉద్దేశాలతో ఈ నవ్వు ఉంటూ ఉంటుంది. కీర్తనల గ్రంథం మనకు ఈ మాట తెలియపరుస్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక.
ఎప్పుడైనా ఆలోచించారా ఆ పదాన్ని? అపహాసకులు అంటే దారిని పోయే వాళ్ళందరికీ పేర్లు పెడుతూ ఏదో ఒక కామెంట్ చేస్తూ వారి గురించి నవ్వుకుంటూ వారిని ఎగతాళి చేస్తూ ఒక బృందం కూర్చుంటుంది అనమాట. వాళ్ళల్లో చేరొద్దనేది ఆ మాటకున్నటువంటి భావం. సో ఈ అపహాసకుల గుంపు ఒకటి ఉంటుంది. వాళ్ళు కూర్చుండే చోట నువ్వు కూర్చోవద్దని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. కానీ మనం చదువుకున్న ఈ మాటల్లో కీర్తనల గ్రంథం రెండవ కీర్తన నాలుగవ వచనంలో ఆకాశమందున్న దేవుడు నవ్వుతున్నాడంట. ఇది దేవుడు నవ్వుతున్నటువంటి సందర్భం. ఎందుకు నవ్వుతున్నాడంటే రెండవ మాటలు ఏమన్నాడంటే ఆయన ఎగతాళి చేస్తున్నాడంట, ఆయన అపహాసిస్తున్నాడంట. ఎవరిని దేవుడు ఎగతాళి చేయటం అనేది, ఎవరిని దేవుడు ఎగతాళి చేస్తాడు అంటే మంచి వాళ్ళని దేవుడు ఎప్పుడు ఎగతాళి చేయడు. మనుషులకు ఉండే స్వభావం ఇది, మంచి వాళ్ళని ఎగతాళి చేయటం. నాకు ఒక మాట చెప్పాను నేను, ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఆ మంచి పని చేసేటువంటి వ్యక్తి ఆ మంచి పని చేయకూడదని, లేదా ఆ మంచి పని చేసేటువంటి బృందం వాళ్ళ పనిని ఆపేయాలని వాళ్ళని ఎగతాళి చేస్తూ నవ్వుతాం. కొన్నిసార్లు వీళ్ళల్లో ఈ మంచి పని చేసే వాళ్ళలో బలహీనమైన మనస్తత్వం కలిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళెవరో ఎగతాళి చేస్తున్నారన్న కారణం చేత వీళ్ళు ఈ పని చేయటం మానేస్తారు. ఆ వాడు నన్ను ఇట్టన్నాడు, ఏమన్నా ఇట్టంది అని చెప్పి వాటిని దృష్టిలో పెట్టుకొని అవే మనసులో తలపోసుకుంటూ ఆ పని చేయటం ఆపేస్తాం. అలా గనక మనం ఆ పని చేయటం ఆపేస్తే ఎవరైతే మనల్ని అపహసిస్తున్నారో వాళ్ళు గెలిచినట్టు. అయితే అపహసించే వాళ్ళ టార్గెట్ ఏంటంటే, ఎందుకు వాళ్ళు అపహసిస్తున్నారంటే కేవలము మనము చేసేటువంటి పని చెడగొట్టాలని, మన మంచి పనిని ఆపేయాలని. కానీ ఇక్కడ దేవుడు అపహసిస్తున్నాడు ఎందుకోసం అంటే మంచి వాళ్ళని చూసి కాదు, మంచి పని చేసేటువంటి వాళ్ళని చూసి కాదు, మంచి కార్యములు చేసేటువంటి వారిని చూసి దేవుడు అపహసించడు, ఎప్పుడూ అపహసించడు. తన యొద్దకు వచ్చే వారిని ఎవరిని చూసి దేవుడు అపహసించడు. తనకు ప్రార్థన చేసేవారిని చూసి దేవుడు ఎప్పుడు నవ్వుకోడు. తన దగ్గరకు వచ్చేటువంటి ఏ వ్యక్తిని చూసి దేవుడు నవ్వుకోడు. మరి ఎందుకు దేవుడు నవ్వుతున్నాడు? ఎవరిని చూసి దేవుడు నవ్వుతున్నాడు? ఎవరైతే మేము దేవునికి వ్యతిరేకంగా ఉన్నామని, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుని మీదే గెలిచాము అన్నట్టుగా, మేము దుష్టమైన రీతిలో మా పన్నాగాలు నెరవేరని అన్నట్టుగా, మేము వేసిన ప్రతి ప్లాను సక్సీడ్ అవుతుంది, ప్రతి ప్లాన్లో ప్రతి ప్రణాళికలో విజయం పొందుతున్నాం అన్నట్టుగా ఎవరైతే ఆలోచన చేస్తారో అలాంటి వాళ్ళని చూసి దేవుడు నవ్వుతున్నాడంట. ఎందుకంటే మనుషుల యొక్క ప్రణాళికలన్నీ పరిమితమైనవి. మనుష్యులు చేసేటువంటి ప్రతి ప్రణాళికను ఇటు మంచికి కానీ అటు చెడుకు కానీ తిప్పగలిగిన సామర్థ్యం దేవుడికి ఉంది. అందుకని మనుషులను చూసి వెర్రివారుగా భావిస్తూ దుష్టులైన మనుషులు దేవుని మీదే గెలిచామన్నట్టుగా ఆ ప్రవర్తించే తీరును చూసి ఆయన నవ్వుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే వెకిలి నవ్వు అనవచ్చు అనమాట.
ఎగతాళి చేస్తూ నవ్వేటువంటి నవ్వు. సో ఈ అపహాస్యపు నవ్వు మనలో ఎప్పుడూ ఉండకూడదు. ఒకవేళ ఈ మాటలు వింటుండగా అపహసించే గుంపులో నువ్వు కూడా ఉంటే, అపహసించేటువంటి వారితోటి నువ్వు కూడా చేరుతూ ఉంటే, ఎవరైనా ఒక వ్యక్తిని అపహాస్యం చేస్తూ ఉన్నప్పుడు నువ్వు చూసి దాన్ని బట్టి నువ్వు కూడా నవ్వుకునేటువంటి వ్యక్తివిగా ఉంటే అదే మాత్రం మంచి స్వభావం కాదని గుర్తించి ఆ ఆలోచనను, ఆ ప్రవర్తనను విడిచిపెట్టు. అలాంటి జీవిత విధానాన్ని మానుకో. ఆ అపహాస్యము చేసే విధానాన్ని పక్కకు పెట్టు. రెండో విషయం ఏంటి తెలుసా? అపహాస్యం చేసే విధానాన్ని ఎందుకు నువ్వు మానుకోవాలంటే, నువ్వు అపహాస్యం చేస్తూ నేనేదో గెలిచానని నువ్వు భావిస్తూ ఉంటే నిన్ను చూసి ఆయన నవ్వుతున్నాడు, నిన్ను చూసి దేవుడు నవ్వుతున్నాడు. ఎందుకంటే నీ యొక్క కార్యములలో నువ్వు గెలిచావని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిజానికి నువ్వు ఎన్నో ఇబ్బందుల్లో పడబోయే రోజు ఒక రోజు ఉంది కనుక నిన్ను చూసి దేవుడు నవ్వుతున్నాడు. దేవుని చేత నువ్వు అపహసించబడే రోజు, దేవుడు నిన్ను ఎగతాళి చేసే రోజు రాకముందే నువ్వు ఇతరులను ఎగతాళి చేయడం మానుకో, ఇతరులను అపహసించడం మానుకో, ఇతరులను చూసి రకరకాలైనటువంటి రీతిలో వారిని చూసి నవ్వుకునేటువంటి ప్రయత్నం మానేసాయి. ఇది ఒక రకమైన నవ్వు. ఇక రెండో విషయానికి వస్తే, కొంతమంది నవ్వుతూ ఉంటారు, కానీ వాళ్ళ నవ్వు ఎలాంటిదంటే నేను అంటాను అబద్ధపు నవ్వు అంటాను. వాళ్ళ నవ్వు అబద్ధం, వారు నిజంగా నవ్వట్లేదు. అవును, అబ నవ్వుల్లో కూడా అబద్ధాలు ఉంటాయా? ఉంటాయి, చూపిస్తాను రండి. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం ఇలా చెప్తూ ఉంది, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖం ఉండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. ఏం మాట్లాడుతుంది ఈ వచనం? అతనంట నవ్వుతూ ఉంటాడంట, కానీ హృదయములో దుఃఖం ఉంటుంది. కొంతమంది జీవితాలను మనం పరిశీలిస్తే వాళ్ళకి డబ్బులున్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, చదువు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి చక్కని వ్యాపారం ఉండొచ్చు. ఇది ఉంటే నాకు చాలు అనుకునేటట్టుగా ఒక మనిషి ఏమైతే కోరుకుంటాడో అవన్నీ ఉండొచ్చు. కానీ ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని లోటులు ఉంటాయి. ఈ లోటులు ఆ మనిషిని పట్టి పీడిస్తూ ఉంటాయి. నేను ఈ సందర్భంలో ముఖ్యంగా ఒక వ్యక్తి యొక్క జీవితంలో నుండి ఈ విషయాలు మీకు అర్థమయ్యే విధంగా తెలియపరుస్తాను. నేను మీ ఎదుటికి తీసుకురావాలనుకుంటున్నటువంటి వ్యక్తి శారా. శారా ఒక ధనవంతురాలు, అబ్రహాముకు భార్య. అబ్రహాము ఒక గొప్ప ధనవంతుడు. పాత నిబంధనలో ఉన్నటువంటి ముగ్గురు ధనవంతుల గురించి మాట్లాడాలంటే వాళ్ళల్లో ఒక ఆయన అబ్రహాం. గొప్ప ధనవంతుడు, చాలామంది పనివారు ఉన్నారు, చాలా ఆస్తి ఆయనకుంది. కానీ అబ్రహాముకు కానీ శారాకు కానీ జీవితంలో ఉన్న ఒక లోటు ఏంటంటే పిల్లలు లేకపోవటం.
కుమారులు లేకపోవటం, కుమార్తెలు లేకపోవటం, వయసులో వాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. ఒకసారి ఈ అబ్రహాము శారాల ముఖాన్ని మనం చూస్తే, లేదా శారా గురించి మనం ఆలోచన చేస్తే, మనుషుల మధ్య ఉన్నప్పుడు, మనుషుల్లో ఉన్నప్పుడు బహుశా ఆ మాటలు ఈ మాటలు విని నవ్వుతూ ఉండొచ్చేమో. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెలో నవ్వు ఉండదు. ఇంకొన్నిసార్లు కొంతమంది యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసా? హృదయములో ఉన్నటువంటి దుఃఖాన్ని బయటికి రానివ్వకుండా దాన్ని కప్పిపుచ్చుకోవటానికి కొంతమంది నవ్వుతూ ఉంటారు. అంటే మేము కూడా సంతోషంగా ఉన్నాం అని మనుషులు మన గురించి అనుకునే విధంగా వారు నవ్వుతూ ఉంటారు. మేము కూడా సంతోషంగా ఉన్నాం అని ఇతరులకు తెలియపరచడానికి వారు నవ్వుతూ ఉంటారు. అందుకే అన్నాను, అది అబద్ధపు నవ్వు, నిజమైన నవ్వు కాదు. నిజంగా వారి లోపల ఆనందం ఉండి దాన్ని బట్టి నవ్వు రావట్లేదు. కేవలము వారి యొక్క దుఃఖాన్ని మాన్పుకోవటానికి లేదా దుఃఖాన్ని దాచిపెట్టుకోవటానికి నవ్వుతున్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే వీళ్ళు కేవలము మనుషుల మధ్య ఉన్నప్పుడు మాత్రమే నవ్వగలరు. ఇంకో సంగతి గమనించండి, రెండు రకాలుగా ఈ నవ్వును మనం చూడాలి. ఒకటి, హ్యాపీనెస్ అంటే ఒక ఆయన అన్నాడు, హ్యాపీనెస్ కమ్స్ ఫ్రమ్ హ్యాపెనింగ్స్ అన్నాడు. అంటే ఏంటంటే మన చుట్టూ జరుగుతున్న సంఘటనలను బట్టి, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి మనం నవ్వుతున్నట్లయితే అది నిజమైన నవ్వు కాదు. ఇంకా చెప్పాలంటే అది నిజమైన సంతోషం కాదు. ఎందుకో చెప్పనా, నీ చుట్టూ ఉన్న వాతావరణం మారిపోయిందంటే నీ సంతోషం కూడా ఎగిరిపోతుంది. నీ చుట్టూ ఉన్న వాతావరణం మారిపోయిందంటే నీ నవ్వు కూడా ఎగిరిపోతుంది. అయితే నిజమైన సంతోషం ఏంటి? నిజమైన సంతోషం ఎవరికి ఉంటుంది అంటే చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో మార్పులు ఎలాగన్నా రావని. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు లోటున్నా, లేకపోతే నెమ్మది లేని పరిస్థితులున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, ఆరోగ్యలేమి ఉన్నా, నిందలు అనుభవించాల్సి వచ్చినా, చెరసాలకు వెళ్ళాల్సి వచ్చినా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని కష్టాలు జీవితంలో పడాల్సి వచ్చినా హృదయంలో సంతోషం, హృదయంలో ఆనందం కొంతమందికి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు. అయితే వాళ్ళు దుఃఖాన్ని కప్పిపెట్టుకోవటానికి నవ్వట్లేదు, దుఃఖాన్ని కప్పిపుచ్చుకోవడానికి వారు నవ్వట్లేదు, వారు వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తూ నవ్వుతున్నారని చెప్పాలి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి, రెండు రకాలుగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఒకటి, కొంతమంది హృదయంలో బాధ ఉండి ఆ బాధను కప్పిపుచ్చుకోవడానికి మనుషుల మధ్య ఉన్నప్పుడు, సహచరుల మధ్య ఉన్నప్పుడు నవ్వుతూ ఉంటారు. కానీ ఒంటరిగా వారు మిగిలిపోయినప్పుడు ఇక వారేమాత్రం నవ్వలేరు, మరలా ఆ దుఃఖమే బయటకు వస్తుంది. రెండు, కొంతమంది నిజానికి వారు బాధపడాల్సిన పరిస్థితిలో ఉన్నారు, కానీ వారి చుట్టూ ఉన్న కొన్నిటిని చూసుకొని నవ్వుతూ ఉన్నారు.
ఎవరి గురించో అర్థమవుతుందా? ఎవరైతే దేవునితో సహవాసం లేకుండా లోక సంబంధమైన విషయాల్లో మునిగి తేలుతూ వాటిని ఆధారం చేసుకుని నవ్వుకునేవారుగా ఉంటారో వారి నవ్వు అబద్ధం, వారి యొక్క సంతోషం అబద్ధం. వారి యొక్క సంతోషము ఆ క్షణమే ఉంటుంది. వస్త్రాలు ఉన్నప్పుడు సంతోషంగా ఉంటారు, డబ్బులు ఉన్నప్పుడు సంతోషంగా ఉంటారు, కడుపు నిండినప్పుడు సంతోషంగా ఉంటారు. అవి లేకపోతే, అవి దూరం అయితే, అవి వాళ్ళు కోల్పోతే వారు ఇంకేమాత్రం సంతోషంగా ఉండలేరు. ఇది అబద్ధపు నవ్వు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి దూరంగా ఉండి ఒకవేళ అబద్ధపు నవ్వును కలిగిన వ్యక్తివిగా నువ్వు ఉంటే అర్థం చేసుకో, ఈ నవ్వు అబద్ధం. నీ జీవితాన్ని నువ్వు దేవునికి నిజంగా అప్పగించే వరకు కూడా నిజంగా నువ్వు నవ్వలేవు. ఎందుకంటే నీ అంతరంగంలో నుంచి వచ్చేటువంటి ఆ నవ్వు నిజంగా పుట్టలేదు. రెండవది, ఒకవేళ శారా వంటి పరిస్థితిలో ఉండి మనుష్యుల మధ్య మాత్రమే నవ్వగలుగుతున్నటువంటి వ్యక్తివిగా నువ్వు ఉండి ఒంటరితనములో సంతోషంగా ఉండలేక నీ దిగులు విచారాలతో దుఃఖంతో నిండిపోయే జీవిత విధానం నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుని వాక్యాన్ని బట్టి నేను నీకు తెలియపరిచే మాట ఏంటో తెలుసా? నీ దుఃఖాన్ని దేవుడు ఆనందంగా మారుస్తాడు. నీ అబద్ధపు నవ్వును నిజమైన నవ్వుగా దేవుడు మారుస్తాడు. శారా యొక్క జీవితంలో దేవుడు దాన్ని ఎలా మార్చాడో చూద్దాం రండి. సో రెండు రకాల నవ్వుల గురించి నేను మీ ముందు పెట్టాను. ఒకటి అపహాస్యపు నవ్వు, రెండు అబద్ధపు నవ్వు. మూడవదిగా దేవుడు శారాను దర్శించడానికి, అబ్రహామును దర్శించడానికి ఒక సందర్భంలో వచ్చాడు. అబ్రహామును దర్శించడానికి వచ్చినప్పుడు అబ్రహాము వెంటనే ఆ తన యొద్దకు వచ్చినటువంటి వారికి విందు చేయటానికి తనను తాను ప్రోత్సాహపరుచుకుని కుటుంబం అంతటిని పరిగెత్తించి చక్కని విందు చేశారు. విందు చేస్తున్నప్పుడు వాళ్ళు బయట భోజనం చేస్తున్నారు. శారా గుడారంలో ఉంది. దీని గురించి గడిచిన భాగంలో మనం తెలుసుకున్నాం. శారా గుడారంలో ఉంది. అయితే శారా గుడారంలో ఉన్నప్పుడు బయట భోజనం చేస్తున్నటువంటి వీరు అడిగారు, నీ భార్య అయిన శారా ఎక్కడంటే ఆమె గుడారంలో ఉంది అన్నారు. అప్పుడు భోజనం చేస్తున్న వ్యక్తులు ఏం చెప్పారంటే, మళ్ళా వచ్చే సంవత్సరానికి ఇదే కాలానికి ఇక్కడికి వస్తాం, అప్పటికి మీ ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు. అంటే ఇంకొక రకంగా దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడంటే, మీకు పిల్లలు పుడతారు అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఆ మాట చెప్పే సమయానికి శారాకు ఎనభై తొమ్మిది సంవత్సరాలు, అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలు. శారా లోపల నుండి ఈ మాట వినింది. గుడారం లోపల ఆవిడుంది, బయట వీళ్ళున్నారు. ఈ మాటలు మాట్లాడుతుండగా ఈ మాటలు ఆవిడ లోపల విని తనలో తాను నవ్వుకుంది. చూద్దామా? ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, ఇలా అనుకుంటుంది శారా, శారా నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడునై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. కొన్నిసార్లు చూడండి, ఎవరైనా వచ్చి కొన్ని మాటలు మాట్లాడితే అదొక రకంగా స్మైల్ ఇస్తాం మనం, అదొక రకంగా అదొక రకంగా మనం నవ్వుతున్నామంటే అది ఇందాకట్లాగా అపహాస్యపు నవ్వు కాదు, ఎగతాళి చేయడానికి నవ్విన నవ్వు కాదు, లేకపోతే అబద్ధంగా నవ్వినటువంటి నవ్వు కూడా కాదు. అది ఎలాంటి నవ్వు అంటే వాళ్ళ మాటలు మనం విని నవ్వుతున్నాం చూసావా, ఆ నవ్వుకు మనం ఏం పేరు పెట్టాలంటే అవిశ్వాసపు నవ్వు. నీ మాట మీద నాకు నమ్మకం లేదురా అన్నట్టుగా నవ్వేటువంటి నవ్వు. అన్నా నేను ఇది చేస్తానన్నా, అది చేస్తానన్నా, నీకెందుకు చిటికలో అన్నీ తీసుకొచ్చి పెడతానన్నా అంటే నవ్వుతారు. ఎందుకంటే ఈ కుర్రోడు ఇలాంటి మాటలు చాలా చెప్పాడు ఇంతకుముందు, కానీ ఒక్కటి కూడా ఇప్పుడు ఆచరణలోకి రానప్పుడు మళ్ళా వచ్చి అదే మాటలు చెప్తున్నప్పుడు అదొక రకమైన స్మైల్ వస్తుంది. బయట నుంచి దేవుడి మాటలు మాట్లాడుతున్నప్పుడు తను అనుకుంటుంది, నాకు ఇప్పుడు ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు, ఇప్పటికల్లా పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దోళ్ళై వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళకి పిల్లలు పుట్టి నేను అమ్మమ్మనో నాయనమ్మనో అవ్వాల్సింది, ఇప్పటికింకా నేను తల్లినే కాలేకపోయాను. నా భర్త పరిస్థితి కూడా అదే, ఆయన కూడా ముసలాడైపోతున్నాడు. వయసులో ఉన్నప్పుడు నాకు పిల్లలు కలగలేదు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు నాకు పిల్లలు కలగలేదు. మరి వయసులో ఉన్నప్పుడు కలగని పిల్లలు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు కలగని పిల్లలు ఇప్పుడు బలము ఉడిగిపోయిన తర్వాత, నా బలము తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పుడతారా అని ఒకవైపు అనుకుంటూ, ఇప్పుడు నాకు సంతోషం వస్తుందా, ఇప్పుడు నాకు సుఖం కలుగుతుందా అని ఒకవైపు ఆలోచిస్తూ, రెండో వైపు అనుకుంటుంది నా భర్త వైపు చూస్తే ఆయన కూడా. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఈవిడ ఈ మాటలు ఎవరితోనో అనలేదు, పక్కనున్న ఇంకొక వ్యక్తితోనో ఎవరితోనో ఈవిడ ఈ మాటలు పలకలేదు. ఈవిడ ఈ మాటలు తన లోపల తను అనుకుంది. అది కూడా తన లోపల తను అనుకుంటూ నవ్వుకుందనమాట. అయితే తన లోపల తను ఈ మాటలు అనుకుంటూ నవ్వుకుంటున్నప్పుడు బయట భోజనం చేస్తున్న వారిలో దేవుడు మాట్లాడుతున్నాడు, శారా నవ్వనేలా? ఈ ఒక్క మాటతోటి శారా అదిరిపోయి ఉండాలి. తన మనస్సులో నవ్వుకుంది కూడా దేవుడు గమనించాడు. మన హృదయ అంతరంగములు దేవుడికి తెలుసు. పైకి మాట్లాడితే మనుషులు వింటారు, కానీ నువ్వు మాట్లాడకపోయినా వినగలిగిన వాడు దేవుడు. అంటే నీ లోపల నువ్వేం మాట్లాడుకుంటున్నావో, నీ మనసులో నువ్వేం గుసగుసలాడుకుంటున్నావో, అనుమానంతో నువ్వు నవ్వే ప్రతి నవ్వు, అవిశ్వాసంతో నువ్వు నవ్వే ప్రతి నవ్వు దేవుడు వింటున్నాడు. శారా అవిశ్వాసంతో నవ్వితే దేవుడు అంటున్నాడు, శారా నవ్వనేలా? ఎందుకు నవ్వుతుంది శారా?
శారా నవ్వటానికి కారణం ఏంటంటే ఇది జరుగుతుందా? దేవుడు వెంటనే అంటాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఇది జరగదని ఎందుకు అనుకుంటుంది శారా? అసాధ్యమని ఎందుకు అనుకుంటుంది శారా అని చెప్పి ఆ దేవుడు ప్రశ్నించాడు. ఈ ప్రశ్న చూడండి, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అనే ఈ ప్రశ్న చూస్తే వీటిని ఏమంటారంటే రెటారికల్ క్వశ్చన్స్ అంటారు. అంటే జవాబు అవసరం లేని ప్రశ్నలు. ఇలాంటి ప్రశ్న మనం వేసినప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం అవసరం లేదు. ఎందుకంటే ఆ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటే లేదని సమాధానం. అంటే దేవుడు ఏదైనా చేయగలడు. అంటే ఈ సందర్భంలో వృద్ధాప్యంలో శారా ఉన్నప్పటికీ వృద్ధాప్యంలో ఉన్నటువంటి శారాకు పిల్లలను ఇవ్వడం సాధ్యమే, ఆమెను తల్లిగా చేయడము దేవునికి సాధ్యమే అని దేవుడు ఈ యొక్క మాటల ద్వారా తెలియపరుస్తున్నాడు. అయితే శారా నవ్వనేలా అని దేవుడు అనగానే వెంటనే శారా భయపడి నేను నవ్వలేదంటది. కానీ దేవుడు వెంటనే నువ్వు నవ్వావు, అది నేను విన్నాను అని దేవుడు చెప్పడం జరిగింది. అయితే ఒక విషయం గమనించండి, శారా ఈ విధంగా నవ్వినప్పటికీ, అవిశ్వాసపు నవ్వు ఆవిడ నవ్వినప్పటికీ ఆవిడ జీవితంలో దేవుడు నిజంగా నవ్వును కలుగు చేశాడు. అపహాస్యపు నవ్వు గురించి చూసాం, అబద్ధపు నవ్వు గురించి చూసాం, అనుమానపు నవ్వు లేదా అవిశ్వాసపు నవ్వు గురించి చూసాం. అయితే నాలుగవది చాలా ప్రాముఖ్యమైనది, నిజమైన నవ్వు. ఈ నిజమైన నవ్వు ఎలా వస్తుందంటే ఆనందంతో ఈ నవ్వు వస్తుంది. మన నోటి నిండా నవ్వును నింపేవాడు దేవుడే. శారా యొక్క జీవితంలో అనుమానంతో శారా నవ్వినప్పటికీ, అవిశ్వాసంతో శారా నవ్వినప్పటికీ, శారా యొక్క జీవితంలో దేవుడు ఆనందంతో కూడిన నవ్వును నింపాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఇలా రాయబడింది, అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలుగజేసెను. అంటే అర్థం చేసుకోండి ఈ మాట, దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను. నవ్వును కలుగు చేసేది కూడా దేవుడే. అయితే ఇంతకు ముందు మనం మాట్లాడుకున్న నవ్వులకు దేవుడు కలుగు చేసే నవ్వులకు తేడా ఉంది. దేవుడు అపహాస్యపు నవ్వును కలుగు చేయడు, దేవుడు అబద్ధపు నవ్వును కలుగు చేయడు, దేవుడు అవిశ్వాసపు నవ్వును కలుగు చేయడు, దేవుడు ఆనందంతో కూడిన నవ్వునిస్తాడు. నువ్వు నవ్వాలంటే ఈరోజు ఈ మాటలు వింటుండగా ఆలోచన చేసుకో, ఆనందంతో నువ్వు నవ్వుతున్నావా? ఇది దేవుడు నీకు ఇచ్చిన వరమే. చాలామంది నీలాగా ఆనందంగా హాయిగా నవ్వలేకపోతున్నారు. దూత చెప్పిన వర్తమానంలో ఉన్న విషయం ఏంటి? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం, సంతోషకరమైన సువర్తమానం.
ఈ లోకంలో మనం దేనికోసమైనా వెంపర్లాడతామంటే అది సంతోషం. దేనికోసమైనా మనం పరుగులు పెడతామంటే అది సంతోషం. సంతోషంగా ఉండటానికి, జాలీగా ఉండటానికి మనం ఎక్కడెక్కడో తిరుగుతాం. సంతోషం ఎక్కడుంది అని వెళ్తాం, వెతుక్కుంటూ వెళ్తాం. చాలా సందర్భాల్లో సంతోష్ అని పేరు కలిగి ఉన్నప్పటికీ, సంతోషం అని పేరు కలిగి ఉన్నప్పటికీ నిజంగా వాళ్ళ జీవితంలో సంతోషం ఉండకపోవచ్చు. నిజంగా వాళ్ళ జీవితంలో నిజమైన ఆనందం ఉండకపోవచ్చు. ఎందుకంటే అది దేవుడు ఇవ్వాలి. దేవుడు శారాకు నవ్వు కలుగు చేశాడని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తాం. సో నిజమైన రీతిలో మనలో నవ్వును నింపేవాడు దేవుడే. ఒక సందర్భంలో ఇది ఒక కథే కానీ ఇందులో ఉన్న భావాన్ని అర్థం చేసుకోండి. ఒక రాజుగారికి అంటూ ఒక విచిత్రమైన జబ్బు వచ్చింది. ఈ విచిత్రమైన జబ్బు ఏంటంటే, ఆయనకు వచ్చిన జబ్బును బట్టి అనేకమైనటువంటి ఆ డాక్టర్లను పిలిపించి అడుగుతున్నాడు. ప్రతి డాక్టర్ వచ్చి చెక్ చేయడం, రాజుగారు మీకేం ఇబ్బంది లేదండి, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారంటే, ఎవడైతే ఇలా చెప్తున్నాడో వాడిని తీసుకెళ్ళి ఊరేసేస్తున్నారు. ఈ డాక్టర్ తర్వాత డాక్టర్ అందరినీ కూడా ఊరేస్తా ఉంటే ఇద్దరు డాక్టర్లు మిగిలారు. ఆ వరుసలో వాళ్ళిద్దరు మిగిలితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, కాసేపట్లో నువ్వో నేనో ఇద్దరం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది, మరి నువ్వు లోపలికి వెళ్తే ఏం చెప్తావు? ఆయనకి నిజంగా జబ్బు లేదు, నీకు జబ్బు లేదని చెప్తే మాత్రం తీసుకెళ్ళి ఊరేస్తున్నాడు, మరి ఏం చెప్తావు అని అంటే ఆయన తనకున్న ఉపాయాన్ని చెప్పాడు. లోపలికి వెళ్ళాడు, పరీక్ష చేశాడు. రాజుగారు మీకున్న జబ్బు పోవాలంటే ఒక పని చేయాలన్నాడు. ఏంటో చెప్పండి, ఏదైనా చేస్తాను నేను అన్నాడు తన యొక్క రాజసంతో. అప్పుడు ఆ డాక్టర్ ఏం చెప్పాడంటే, ఏం లేదండి, సంతోషంగా ఉన్న వ్యక్తి యొక్క చొక్కాను మీరు ఒక రాత్రి వేసుకుని పడుకోవాలి, మీ జబ్బు తీరిపోద్ది అన్నాడు. ఇక ఇప్పుడు ఆ రాజుగారు ఏం చేశాడంటే తన రాజ్యం అంతా కూడా ఒక దండోరా వేయించాడు, సైనికులను పంపించాడు. రేయ్, సంతోషంగా ఉన్న వాళ్ళ చొక్కాలన్నీ తీసుకురండి, సంతోషంగా ఉన్న వాళ్ళ చొక్కాలు తీసుకురమ్మని రాజుగారు పంపిస్తే ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? మొదటిగా బాగా డబ్బున్న వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఇబ్బంది ఏమి లేవు కదా అని చెప్పి డబ్బున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, ధనవంతుల గృహాలకు వెళ్ళి వాళ్ళ తలుపులు కొడతా ఉన్నారు. తలుపులు కొడతా ఉంటే ఏంటి సంగతి అంటే, అయ్యా మీ బట్టలు ఇవ్వండి, సంతోషంగా ఉన్న చొక్కా రాజుగారికి కావాలి, ఆయన ఒక రాత్రి వేసుకున్న తర్వాత మరలా మీకు తిరిగి తీసుకొచ్చి ఇస్తాం అని చెప్పి వాళ్ళు అడుగుతా ఉంటే, సంతోషమా మాకు లేదయ్యా. డబ్బుంటే సంతోషం ఉంటుంది అనేది తప్పది. డబ్బుంటే సంతోషం ఉంటుంది అనుకోవటం పొరపాటు. డబ్బున్నప్పటికీ సంతోషం ఉండదు. ఇంకా చెప్పాలంటే డబ్బున్నటువంటి వ్యక్తికి మనస్సుకి నిద్ర పట్టదంట. ప్రశాంతంగా నిద్రపోవటం కూడా కుదరదు కొన్నిసార్లు. ఏంటి వాళ్ళ బాధ అంటే, ఈ డబ్బులు ఎవరు తీసుకెళ్తారు అనేది ఒక వాళ్ళ బాధ. సో అక్కడ ఫెయిల్ అయిపోయారు. మరి ఎక్కడ ఎవరికుంది సంతోషం అని ఎంతమంది కోసం తిరిగినా ఎక్కడా దొరకలేదు. ఎలా ఉంటుందంటే, సంతోషంగా ఉన్నటువంటి వారు ఎవ్వరు కూడా దొరకకపోతే రాజుగారు చాలా బాధపడి, ఇదేంటి నా రాజ్యంలో ఒక్కడు కూడా సంతోషంగా లేడా?
చివరికి ఒక అతనంట పొలాల్లో పాటలు పాడుకుంటూ ఉన్నాడు. ఈ సైనికులు పగలంతా తిరిగి తిరిగి అలిసిపోయి చివరికి అతను చూసి, అతను చాలా సంతోషంగా ఉన్నట్టుగా వీరు చూసి అడిగారు, ఏ నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే, ఆ నాకేం ఇబ్బంది లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. తీరా చూస్తే వాడికి బట్టలు లేవు, చొక్కా లేదు. వెళ్ళి ఒక చొక్కా ఒకటి కొని ఆ చొక్కా అతనికి వేసి, ఈ రాత్రి నువ్వు వేసుకయ్యా, రేపు పొద్దున మా రాజుగారు వేసుకుంటారని తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారు. ఇది కేవలం కథే కావచ్చు, కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే అధికారంలో ఉన్న రాజు కానీ, ధనం కలిగి ఉన్నటువంటి ధనవంతులు కానీ, ఈ లోకంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి వారు కానీ నిజమైన సంతోషాన్ని కలుగలేరు. నిజమైన సంతోషం ఇవ్వగలిగిన వాడు దేవుడే. శారా జీవితంలో దేవుడు ఆ సంతోషాన్ని ఇచ్చాడు. ఇంకా ఈ వచనంలో ఏముందంటే, దేవుడు నాకు నవ్వు కలుగు చేశాను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురా నేను. శారా గురించి ఎవరు విన్నా నవ్వుతారు. కారణం ఏంటి? తొంభై సంవత్సరాలకి ఆవిడ పిల్లలను కనింది. వంద సంవత్సరాల వయసులో అబ్రహాము తండ్రి అయ్యాడు. ఇదొక వింతైనటువంటి కార్యం. ఈ వింతైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగించాడు గనుక ఆ వింతైనటువంటి కార్యాన్ని బట్టి వింటున్న ప్రతి ఒక్కరూ నవ్వుతారు అని చెప్పి శారా మాట్లాడుతుంది. ఈ యొక్క సందేశం అంతటి నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అపహాస్యపు నవ్వులు మానేద్దాం. అబద్ధపు నవ్వు నీ జీవితంలో ఉంటే, నీ లోపల బాధ ఉండి దానిని బట్టి అబద్ధంగా నువ్వు నవ్వుతూ ఉంటే, అంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు నవ్వుతూ ఉంటే, దేవుడు నీకు నిజమైన నవ్వును ఇస్తాడు. ఆనందంతో నవ్వే విధంగా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. శారా జీవితాన్ని మార్చలేదా? నీ జీవితాన్ని కూడా దేవుడు మారుస్తాడు. ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకుని ఆయనతో సహవాసం చేస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయి. అయితే ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి దూరంగా ఉండి లోక సంబంధమైన వాటన్నిటిలో మునిగి తేలుతూ వాటి ద్వారా నవ్వుతున్నట్లయితే నీకున్న నవ్వు నిజమైన నవ్వు కాదు, అది అబద్ధపు నవ్వే. అది కొంతకాలం ఉంటుంది. ఆ విధంగా నువ్వు జీవించినందుకు యుగ యుగాలు ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుని దేవునికి దగ్గరై ఆ వ్యర్థమైన జీవితాన్ని విడిచిపెట్టాలని మనవి చేస్తా ఉన్నాను. ఒకవేళ అవిశ్వాసంతో నవ్వుతున్నావా? ఈ మాటలు విని కూడా కొంతమంది ఎగతాళిగా నవ్వచ్చు, అవిశ్వాసంతో నవ్వచ్చు. ఇవన్నీ వీటి గురించి, దేవుని గురించి నమ్మకం లేకపోవటం, పరలోకం గురించి నమ్మకం లేకపోవటం, నరకం గురించి నమ్మకం లేకపోవటాన్ని బట్టి ఈ యొక్క అనుమానపు నవ్వులన్నీ కూడా, ఎగతాళి నవ్వులన్నీ కూడా మీరు వినిపింపజేస్తూ ఉండొచ్చు. కానీ వాటి ద్వారా నష్టమే కానీ లాభం లేదని తెలుసుకుని వాటిని విడిచిపెట్టండి. దేవుడు మన యొక్క అవిశ్వాసపు నవ్వులను, మన యొక్క అపహాస్యపు నవ్వులను మనం విడిచిపెడితే మన అబద్ధపు నవ్వులను దేవుడు ఆనందకరమైన నవ్వులుగా మారుస్తాడు. అలాంటి జీవితం దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నట్లయితే అబద్ధంలో ఇంకా జీవించక, అపహాస్యం చేస్తూ జీవించక, అనుమానంతో ఇంకా జీవించక, దేవుడిచ్చే నిజమైన ఆనందము పొందుకొనుట కొరకై ప్రభువుకు నీ జీవితాన్ని అప్పచెప్పుకొని ఆయనతో సహవాసం చేస్తూ కొనసాగడానికి తీర్మానించుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఈ మాటల ద్వారా నువ్వు ఆ తీర్మానం చేయడానికి సిద్ధపడితే నాతో పాటు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తావా?
పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మా అందరి జీవితాల్లో మేము కలిగి ఉండే నాలుగు రకాల నవ్వులను గూర్చి ఈ దినం నీ గ్రంథంలో తెలుసుకోవటానికి సహాయం చేశారు. మాలో కొంతమంది అపహాస్యపు నవ్వులు కలిగి ఉన్నాం. ఎన్నోసార్లు అపహసించాం, ఎంతోమందిని అపహసించాం. మమ్మలను క్షమించండి. ఇక ఏమాత్రము దేవా నీ ఎదుట నవ్వులు పాలయ్యే జీవితాన్ని మేము కలిగి ఉండక, నువ్వు మమ్మలను నవ్వులు పాలు చేసేటువంటి సమయం రాకముందే, దేవా నువ్వు మమ్మల్ని ఎగతాళి చేసే సమయం రాకముందే ఎగతాళి చేయడం మానుకొని నీకు ఇష్టంగా జీవించే జీవితం మాకు దయచేయండి. మాలో కొంతమంది అబద్ధపు నవ్వులు కలిగి ఉన్నాం. నిజమే, మా లోపల ఎంతో దుఃఖం ఉంది, అయినా పైకి నవ్వుతున్నాం, నవ్వుతున్నట్టు నటిస్తున్నాం. కానీ ఆ యొక్క దుఃఖాన్ని నీవు మాత్రమే తొలగిస్తావని, నిజమైన ఆనందం నువ్వు మాత్రమే ఇస్తావని ఈరోజు నీ వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం గనుక నీ మాటలకు మేము లోబడి ఆ రీతిగా మేము జీవించుటకు నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా మాలో కొంతమంది అబద్ధపు నవ్వును కలిగి ఉన్నాం. ఈ లోక సంబంధమైన వాటితో మమ్మల్ని మేము నింపుకొని అక్కడే నిజమైన సంతోషం ఉందనుకుంటూ వాటిని చూసుకొని నవ్వుతున్నాం. కానీ మేము యుగ యుగాలు ఏడ్చే రోజు ఒక రోజు ఉందని, నిత్య నరకాగ్నిలో పడవేయబడే రోజు ఒక రోజు ఉందని, ఈ నవ్వు శాశ్వతం కాదని అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. అలాంటి వారందరినీ ప్రభువా వారి యొక్క కళ్ళు తెరవబడినట్లుగా, మనోనేత్రాలు వెలిగించబడినట్లుగా ఈ ఆత్మకార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా మాలో కొంతమంది అవిశ్వాసపు నవ్వులు కలిగి ఉన్నారు. అవిశ్వాసంతో నవ్వేవారుగా వారు ఉంటున్నారు. వారి యొక్క జీవితంలో ఆ మార్పు దయచేయండి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదని దేవావారు గ్రహించి ఇకే మాత్రము అనుమానాలు పెట్టుకోకుండా, అనుమానంతో నవ్వకుండా, అవిశ్వాసంతో నవ్వకుండా నీపై విశ్వాసం ఉంచి కొనసాగే జీవితం దయచేయండి. నీవు మాత్రమే నిజమైన నవ్వును కలుగు చేసే దేవుడు అని, ఆనందకరమైన నవ్వు నువ్వు మాత్రమే ఇస్తావని దేవా నీ వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం కనుక ఈ యొక్క దినాన్న ఈ మాటలను బట్టి నువ్విచ్చే నవ్వు కొరకు ఎదురు చూస్తూ నిన్ను లోపల కలిగి ఉండి ఆ సంతోషాన్ని ఎల్లప్పుడూ కలిగి ఉండే కృప మాకందరికీ దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.